భైంసా మండలం వాలేగాం గ్రామంలో ఐదు లక్షల జిల్లా పరిషత్ నిధులతో గ్రావెల్ రోడ్డు భూమి పూజ కార్యక్రమానికి స్థానిక శాసనసభ సభ్యులు శ్రీ పవార్ రామారావు పటేల్ గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాలేగాం గ్రామం నుండి భైంసా పట్టణానికి ప్రజలకు రాకపోకలకు ఇబ్బందులు తప్పనున్నాయి. నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కనీస అవసరాలైన సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణం, త్రాగునీరు, సాగునీరు, రహదారుల నిర్మాణం తదితరాలు కల్పించి గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు.
శంకరన్న దారనుకున్నావు ఎట్లా నేను మండలోడివి.
गावचे काम करते तरच నేను మండలం లాస్ట్కు నేను మండలం కాదు ఇప్పుడు సద్య.
दाजी दाजी नारळ माती चिटकून आले, खूप फायदा व्हायचा नाही.
అది.
<laughs>